Hi friends, good morning, welcome back to our channel sanvi volgs. Night అయితే అక్కడనే తినేసేసి వచ్చాం కదా బావ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అక్క వాళ్ళు ఏమో అక్కడనే పడుకున్నారు. సింధు పిల్లలు మాత్రం మేము ఇక్కడికి వచ్చి పడుకున్నాము. ఇప్పుడు వెళ్ళాలి అక్కడికి. అక్క వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడైతే మార్నింగ్ సెవెన్ అవుతున్నది. అప్పుడే మనకి ఎండ కూడా వచ్చేసింది, ఎండ కూడా వచ్చేసిందండి చూడండి. ఇప్పుడైతే లేచిన, లేచి ఇక్కడ వాకిలు కూడా ఇదంతా తూడ్చేసిన, అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ బావ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే అక్క వాళ్ళు నైట్ అక్కడనే పడుకున్నారు కదా. అవ మీకు అక్కడ బైక్ కనిపిస్తుంది కదండి, అదే అనమాట బావ వాళ్ళ ఇల్లు. అక్కడికి వెళ్ళాలి, నైట్ వచ్చేసేసాం కదా. లేవచ్చు అక్క వాళ్ళు. సరికి అక్కనేమో ముఖం కడుక్కుంటుంది, అక్కనే ఇక్కడ నిల్చుంది. ఆ బాబు ఏమో ఫోన్ చూస్తున్నాడు. ఓయ్ నేను ఇక్కడికి వచ్చిన అనేసేసి లేచేసి ఇక్కడికి వచ్చేసేసిండు ఏడంగను. శాన్వి ఏగో శాన్వి మంచిగా వాళ్ళ అత్త దగ్గర కూర్చుంది ఆమె. సింధి ఇక ఈరోజు వెళ్ళిపోతుంది ఇక వాళ్ళ ఇంటికి. ఇక్కడనేమో నేను చాయ్ పెట్టేసిన. అక్కడ నుండి ఇంటి దగ్గరికి రాగానే ఇక్కడ ఇవన్నీ కడిగేసినాం. ఇప్పుడైతే చాయ్ పెట్టిన. ఇక అక్క వాళ్ళు ఏమో బయట కూర్చున్నారు. ఇదేనండి బావ వాళ్ళ ఇల్లు. ఇక అక్క ఇక్కడ కూర్చున్నది. ఇప్పుడు ఇక్కడనైతే నేను చాయ్ బిస్కెట్స్ తీసుకొని వెళ్తున్నాను. అక్క వాళ్ళు అక్కడ హాల్లో కూర్చున్నారు, తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి. కూర్చున్నారు చూడండి. ఇక్కడనైతే కోతులు చూడండి.
అట్టాకు
కాకి.
అట్టాకు పార్కు నాకు.
ఇక్కడ చూడండి బిల్డింగ్ పైన ఇక
మోక్షితగా లేవగల కోతులు ఇంత పోతారు మామూలు పోతుంది. పోదాం పాయే పిల్ల. దిన్నికి దిద్దురు చేయరా, డ్యాన్స్ చేయరా.
ఇక మేము ఉండేదైతే ఇక ఈ బిల్డింగు. ఆ బిల్డింగ్లో ఇదైతే బావ వాళ్ళది.
ఎట్లా అవుతావు శాండీ? వద్దురా,
మా దగ్గరనే వండుకోవాలి సరేనా?
సిందక్క ఎంబడి వెళ్ళిపోతానంటే వాళ్ళు రారిగా. సిద్ధక్క కాలేజీకి పోతుందంట. రా శాండీ, దానన్న
బాయ్ డాడీ నువ్వు మమ్మీ ముగ్గురు రండి సరేనా?
దా.
డాడీ నువ్వు మమ్మీ రండి.
ఇప్పుడైతే అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. స్నానం అయిపోయింది, శాండీ కూడా స్నానం అయిపోయిందండి. ఇంకా శాన్వి పాపనైతే లేచింది ఇప్పుడే. ఉగ్గు తినిపించి స్నానం చేపియాలి శాన్వికి. ఇగో శాండీ చూడండి, వాళ్ళ చెల్లె వాకర్తో ఆడుకుంటున్నాడు ఆయన. అది ఏంటో ఉగ్గు తినిపించిన ఆడుతున్నది. స్నానం చేపియాలి తర్వాత. ఏయ్ ఇద్దరు కూర్చొని ఆడుతున్నారు ఇక. శాన్వి లంచ్ చేసేస్తున్నా, ఇప్పటి వరకు అయినాయి పనులు. ఇప్పుడైతే లంచ్ చేసేస్తున్నా. శాన్వి ఏమో ఇక స్నానం, శాన్వికి కూడా స్నానం అయితే అయిపోయింది. స్నానం చేపించేసిన, ఇద్దరు పడుకున్నారు. ఇంకా నేను కూడా రెస్ట్ తీసుకోవాలి ఇక. లంచ్ కూడా అయిపోయింది కదా, పడుకోవాలి కొద్దిసేపు. తర్వాత పనులు స్టార్ట్ పెట్టాలి ఇక. మళ్ళీ టైం ఫైవ్ అవుతున్నది. ఇంకా నేను పొద్దున ఇక్కడ బట్టలు ఆరేసినాయి తీయాలి, ఇవన్నీ తీసి మడత పెట్టాలి ఇక. ఇప్పుడైతే ఇక్కడ మా శాండీ ఇక్కడ వచ్చిందనమాట. ఇక వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు, మా మూడో ఆడపడుచు వాళ్ళ ఇల్లు ఇక్కడనే అనమాట. ఇప్పటి వరకు వాళ్ళు పడుకున్నారు, పడుకొని లేచి ఇక్కడికి వచ్చిర్రు. ఇక్కడ వచ్చి కూర్చున్నాడు. ఆట స్టార్ట్ ఇక. శాండీకి ఈరోజు అంగన్వాడీ పోలేరు, సింధు వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఆయనను పంపించలేను అంగన్వాడికి. ఇక ఈ పిల్లలు స్కూల్ అయిపోయింది ఇప్పుడు, కథం వచ్చిర్రు. ఇప్పుడు ఆయన పడుకొని లేచిండు, ఆటకు స్టార్ట్ ఇక వెళ్ళిపోతున్నాడు చూడండి. వాళ్ళన్నీ వెళ్తున్నాడని ఇక ఈమె చూడండి ఎట్లా చూస్తున్నది. ఆయననేమో ఆ పిల్లలు వచ్చి తీసుకొని వెళ్తున్నారు. కథం ఈమె ఒకటి అయిపోయింది ఇక. వాళ్ళన్నీ వెళ్ళిపోయిండు. మమ్మీ మడత పెట్టేసేయాలి. తర్వాత ఇల్లు ఉడిచేసేసిన అయిపోయింది. ఇంకా సామాన్లు ఉన్నాయి తోమిటి.
ఇక్కడ ఇందులో ఉన్నాయి సామాన్లు తోమేసేయాలి. శాన్వి పాక పాక అయితే ఉగ్గు పెట్టేసిన. ఇప్పుడైతే శాండీకి అయితే అన్నం తినిపించేస్తున్నా నైట్. ఇంకా తినిపించిన తర్వాత పడుకోబెట్టాలి. ఇక శాన్వి పాపనేమో పడుకున్నది. ఆయనకు అన్నం తినిపించిన తర్వాత పడుకోబెట్టేసేయాలి. ఇక శాండీని కూడా ఆడుతున్నారు చూడండి.